Hi అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే vlog అండి. లేచిన వెంటనే ఫస్ట్ హెడ్ బాత్ చేసేస్తే నేను చర్చికి వెళ్ళే టైంకి అయితే ఆరిపోద్ది కదా హెయిర్, అందుకని చెప్పేసి ముందు లేచిన వెంటనే ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లో కొన్ని కుంకుడుకాయలు అయితే వేసేసుకున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను కుంకుడుకాయలు అయితే వాడడం స్టార్ట్ చేశానని. చన్నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆ పులుసు రావడానికి ఎక్కువసేపు పడుద్ది అనమాట. అదే వేడి నీళ్ళు వేసాం అనుకో తొందరగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి వేడి నీళ్ళు అయితే వేసాను. నేనైతే హెడ్ బాత్ చేసి వచ్చేసిన తర్వాత అయితే టిఫిన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. రాత్రి అయితే అన్నం మిగిలింది, రాత్రి సరిగ్గా తినలేదనమాట. నా కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి అన్నారని మజ్జిగ అయితే కల్పించాను. టాబ్లెట్ వేసుకున్నారు ఇంకా అన్నం వద్దన్నారని ఇంకా అన్నం అయితే అలా ఉండిపోయింది. నేను గంజి వార్చిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెడతాను అనమాట, అందుకని లైట్గా అయితే మాడింది. తర్వాత ఇంక ఈ రైస్ అయితే మామూలుగా అయితే పెరిగేసుకుని తినేస్తారనమాట ఈయన. ఎక్కువ రైస్ అయితే ఉంది కదా, ఇంకా అంతా ఏం పెరుగుతో తింటారులే అని చెప్పేసి పులిహోర అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంట్లో అయితే నిమ్మకాయలు ఉన్నాయన్నమాట, సో నిమ్మకాయ పులిహోర చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. లెమన్ జ్యూస్ అయితే ముందు తీసి పెట్టేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ముందు అయితే ఈ జ్యూస్ తీసేసాను. నేనైతే నిమ్మరసం పోపులన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో కలుపుతాను అనమాట. కొంతమంది ఏంటంటే రైస్కి ముందుగానే అప్లై చేసేస్తారు. మా మమ్మీ అయితే ముందు రైస్కి అప్లై చేసేసి, అంటే సాల్ట్ నిమ్మకాయ రెండు కూడా అప్లై చేసేసుకుని అప్పుడు పోపులేస్తారనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే నైట్ కూడా రైస్లో నిమ్మకాయ పిండేసుకుని ప్రొద్దుట తాలింపు పెడతారు, అది కూడా బాగుంటుంది. అది రైస్ అంతటికి కూడా పులుపు పట్టేస్తుంది అనమాట. ఇంకా మేమైతే టిఫిన్లు తినేసాము, అన్నీ అయిపోయాయి అనమాట. ఇంక పనులు ఇంక చర్చికి అయితే రెడీ అవుతుంది అనమాట. నేనైతే ఈ బ్లూ కలర్ సారీ కట్టుకున్నాను. అక్కి చూసారా మంకీ బ్యాగ్ వేసుకుంది కదా, అది అసలు ఎక్కడికి వెళ్ళినా సరే మంకీ బ్యాగ్ కంపల్సరీ అంటుందన్నమాట. మామూలుగా స్కూల్కి అయితే పట్టుకెళ్తుంది, దాంట్లో స్నాక్స్ బాక్స్ పట్టుకుని వెళ్తుంది. ఇప్పుడు చర్చికి వెళ్ళినప్పుడు కూడా దాంట్లో ఏమీ లేవు, కానీ నా మంకీ బ్యాగ్ నాకు ఇచ్చే, నీకు హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా అంది. సరే అని చెప్పేసి దానికైతే మంకీ బ్యాగ్ ఇచ్చాను. ఇంకా మేమైతే రెడీ అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఆదర్శ్కి డ్రాయింగ్ క్లాస్ ఉందన్నమాట 9:30కి. ఇంకా మేము ఏం చేస్తున్నామంటే చర్చికి వెళ్ళేటప్పుడు అన్ని డ్రాయింగ్ క్లాస్లో దింపేసి మేము చర్చికి వెళ్తున్నాం అనమాట. ఎంతోసేపు ఉండదు, ఒక 1 అవర్ ఉంటుంది అనమాట. 1 అవర్ తర్వాత డ్రాయింగ్ సార్ ఫోన్ చేస్తే ఈయన వెళ్ళి తీసుకొచ్చేస్తాను అనమాట చర్చికి. తర్వాత నలుగురు మళ్ళీ కలిసి వచ్చేస్తాము. ఇంకా అలా ప్లాన్ వేసుకుని అయితే బయలుదేరామన్నమాట. ఇంకో డ్రాయింగ్ క్లాస్లో అయితే ఆదర్శ్ని దింపేస్తున్నాము, మేమైతే చర్చికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది దగ్గరేనండి మా ఇంటికి, మహా అయితే ఒక పావుగంట జర్నీ అనమాట. అంతే, పావుగంట కూడా పట్టదు, ఫాస్ట్కి వెళ్తే ఒక 10 మినిట్స్లో వచ్చేస్తుంది.
తర్వాత అయితే చర్చ్ అయిపోయింది. చర్చ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాము.
వీడియో స్టార్టింగ్లో నా ఫేస్ చూసారా, చాలా సీరియస్గా చాలా డిస్టర్బ్డ్గా ఉంది కదా. దానికి కారణం ఏంటంటే నాకు మా ఆయనకి మార్నింగే చిన్న డిషుమ్ డిషుమ్ అయిందనమాట. అసలు వీళ్ళు ఏంటోనండి బాబు, పనులన్నీ చేసిన ఏదో చివరాఖరిని ఏదో ఒక చిన్న పని చేయలేదనుకోండి, ఇంకా అసలు ఏ పని చేయలేనట్టే, అసలు ఏ వర్క్లు కూడా నువ్వు సరిగ్గా చేయవన్నట్టు మాట్లాడేస్తారు వీళ్ళు. అందరింట్లో అంతేనో లేకపోతే మా ఇంట్లో అంతేనో నాకైతే తెలియదు. అసలు ఏం జరిగిందో చెప్తావేనండి. నేను మార్నింగే హెడ్ బాత్ చేస్తాను కదా, చేసిన తర్వాత హెయిర్ ఏంటంటే కుంకుడుకి పులుసు వల్ల కొంచెం చిక్కులు చిక్కులుగా అయిపోతాయి కదా, అందుకని ఏం చేశానంటే దువ్వెన తీసుకుని ఫుల్గా మొత్తం అంతా చిక్కులు లేకుండా దువ్వేసుకున్నాను అనమాట. దువ్వేసుకున్నప్పుడు ఇంట్లో ఉల్లిపాయలు అయిపోయాయి. ఉల్లిపాయలు అతను అప్పుడే వచ్చారనమాట, 2.5 కేజీలు 100 రూపాయలు అని చెప్పేసి. సరే అని చెప్పేసి నేను ఏం చేశానంటే గబగబా చిక్కులు తీసేసుకుని ముడి పెట్టేసుకుని, దువ్వెనకి హెయిర్ ఉంటుంది కదా, అదే రాలిని హెయిర్ ఉండిపోతుంది కదా దువ్వెనకి, అది అలా పక్కన పెట్టేసి నేను ఉల్లిపాయలు తీసుకోవడానికి వెళ్ళిపోయాను అనమాట. ఆ ఉల్లిపాయలు తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత, లోపలికి వచ్చేసిన తర్వాత గదులు అయితే తుడలేదు. సరే అని చెప్పేసి మళ్ళీ వెంటనే గదులు తుడడం స్టార్ట్ చేశాను. ఇంకా దువ్వెనకి ఆ హెయిర్ ఉన్న సంగతి మర్చిపోయాను అనమాట.
గదులు తుడిచిన తర్వాత వెంటనే మళ్ళీ అక్కి స్నానం అవ్వలేదనమాట. ఆదర్శ అయితే చేస్తాడు, అక్కి చేయించాలి కదా, అందుకని గబగబా అక్కికి బ్రష్ చేయించేసి స్నానం చేస్తుండగా ఈయన ఒకసారి చెప్పారనమాట, ఏమని నువ్వు హెయిర్ తీయలేదు అని చెప్పేసి చాలా సీరియస్గా. అప్పుడు బాగా చేస్తున్నాను కదా, వెంటనే ఏం లేచి మళ్ళీ వెళ్తానని చెప్పేసి తీస్తానని చెప్పేసి అన్నాను. అంతే తర్వాత బాత్ చేసేసిన తర్వాత మళ్ళీ దీన్ని రెడీ చేయాలి కదా, ఇంట్లోకి తీసుకొచ్చేసి శుభ్రం క్లీన్ చేసేసి పౌడర్ అది రాసేసి డ్రెస్ వేసేసాను అనమాట. వేసిన తర్వాత మళ్ళీ దీనికి టిఫిన్ పెట్టాలి కదా, దీనిదే పెద్ద పని అనమాట, మిగతాదంతా ఏది పని అనిపించదు. కానీ అలా ఇద్దరు రెడీ అయిపోయారు అనమాట. రెడీ అయిపోయిన తర్వాత మరి టిఫిన్ పెట్టాలి కదా, మళ్ళీ టిఫిన్ చాలా లేట్ అవుద్దని చెప్పేసి ఆదర్శకి ఒక బౌల్లో, అక్కికి ఒక బౌల్లో పులిహోర తెచ్చి పెట్టాను అనమాట. వాళ్ళు తింటున్నారు, అక్కి ఏమో తినట్లేదని తినిపిస్తున్నాను అనమాట. అంతే ఇంకా మా ఆయన చాలా సీరియస్గా వచ్చి నీకు అదిగో హెయిర్ తీయమని చెప్పాను కదా తీయలేదు అని చెప్పేసి అన్నారు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది అనమాట. ఎందుకంటే అప్పటికి అసలు నిమిషం ఖాళీ లేకుండా ఓ దాని తర్వాత ఒకటి, ఓ దాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూనే వస్తున్నాను అనమాట.
పైగా ఇంకేమంటున్నారు అనుకుంటున్నారు, ఏది సరిగ్గా చేయవు, అన్నీ సగం సగం వదిలేస్తావు అని చెప్పేసి అన్నారనమాట. నాకు ఇంకా కోపం వచ్చేసింది. అంటే అసలే నాకు టైం అయిపోతుందని నాకు కంగారు అనమాట. అంటే చర్చిలోని నేను ఫస్ట్ కూర్చోవడానికి ఇష్టపడతాను, లాస్ట్లో అది కూర్చుంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. అందుకని ముందు వెళ్ళాలి, మళ్ళీ ప్లేస్ ఉండదని నా కంగారు నాదైతే. ఈయనేమో నువ్వు ఏది సరిగ్గా చేయవు అలాగే ఇలాగే అంటున్నారు.
నేనేమన్నానంటే సరే నువ్వు చూసావు రైటే, నేను ఇన్ని పనులు చేస్తున్నాను కాబట్టి నువ్వు చూసావు కాబట్టి అది వదిలేసింది కదా పోన్లే అని అర్థం చేసుకుని తీయచ్చు కదా అని నేను అన్నాను అనమాట. నేనే తీస్తాను, నువ్వు అది దూకున్నప్పుడు వెంటనే తీసేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నారు. నేను ఇంకోటి ఆయన ఇంకోటి అలా అలా డిషు డిషు అయిందనమాట. ఈ డిషు డిషు కామనే అనుకోండి, ఈవినింగ్ కల్లా మళ్ళీ మాట్లాడేసుకుంటాము, అది పెద్ద ఏం కాదు కదా, మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఆ టైంలో మాత్రం చాలా కోపం వచ్చిందనమాట. అంటే కొంచెం దాన్ని అర్థం చేసుకోవాలి కదా, అంటే ఇన్ని పనులు చేస్తుంది పోన్లే మర్చిపోయి ఉంటుందిలే అని చెప్పేసి తను తీసేయచ్చు కదా, పోనీ రెండు దువ్వెనలు ఉన్నాయి అది వదిలేసి ఇంకోటి తీసుకుని దూకోవచ్చు కదా, కావాలని అనడం అనమాట, అంతే కదా. అలా అయితే జరిగిందనమాట. అందుకని నేను మొహం కొంచెం అలా ఉంది. మామూలుగా చూసుకుంటే కనుక బయట వాళ్ళతో గొడవ అయిందనుకోండి అంత మైండ్ డిస్టర్బ్ అవ్వదు, కానీ ఇంట్లో ఈయనతో కనుక ఏదైనా చిన్నది ఇలాంటివి చిన్న చిన్న ఏమైనా డిస్టర్బెన్స్ అయిందనుకో ఇంకా మైండ్ అంతా ఎంత డిస్టర్బ్గా ఉంటుందంటే ఇంకా రోజు రోజంతా అసలు మొహం ఏమో నాకు తెలియకుండానే మాడిపోతూ ఉంటుంది, అలా ఉంటుంది. మీకు అంతేనా? నాకైతే ఇలా జరిగిందనమాట నిన్నైతే. మొన్న వీడియోలో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా అపాయింట్ అవ్వడానికి ఏం రిక్వైర్మెంట్స్ కావాలనేది చెప్పాను కదా 2 minutes vlogలో. అయితే ఒకళ్ళు వేరే వీడియోకి ఏం కమెంట్ చేశారంటే సర్టిఫికెట్స్ ఇమ్మంటున్నారు, ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. దీని గురించి నాకు నా లైఫ్లో అనమాట ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది, అదైతే మీకు చెప్తాను నేనండి. నేను ఫస్ట్లో అనమాట మ్యారేజ్ అయిన తర్వాతనే, ఆదర్శ పుట్టేసిన తర్వాతనే నేను ఒక స్కూల్కి అయితే డెమో ఇచ్చాను అనమాట. వాళ్ళు ఏంటంటే రిటర్న్ టెస్ట్ తర్వాత టీచింగ్ అదే డెమో కూడా తీసుకుంటారు. అయితే రిటర్న్ టెస్ట్లో క్వాలిఫై అయిపోయాను. తర్వాత టీచింగ్లో కూడా చెప్పమంటారు కదా సార్స్ అందరూ కూర్చుని, అలా కూడా చెప్తే నేను క్వాలిఫై అయ్యాను అనమాట. క్వాలిఫై అయిన తర్వాత మేము కాల్ చేస్తామండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చిన 1 వీక్ వాళ్ళు అయితే ఫోన్ చేశారు. సాలరీ అదంతా కూడా అలాట్ చేశారనమాట. ఒకసారి డైరెక్ట్గా రావాలని అని అంటే అప్పుడు మా హస్బెండే తీసుకెళ్లారు, ఈయన నేను వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత మొత్తం అంతా మాట్లాడారు, సాలరీ ఇదండి ఇదండి మొత్తం చెప్పారు. అయితే మామూలుగా రెగ్యులర్గా ఏమనుకుంటాము, సండే సెలవు అని అనుకుంటాం కదా, వీళ్ళు స్కూల్ పెడతారని మనకేం తెలుస్తుంది. అయితే అంతంత మొత్తం అంతా ఓకే అనుకున్నాము. తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే 1 year bond రాయాలండి అని అన్నారు. బాండ్ ఏంటంటే అదే ఇప్పుడు 1 ఇయర్లో మీరు అంటే జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మాకు వేరే చోట ఆఫర్ వచ్చిందని మీరు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, సో పిల్లలు ఇబ్బంది పడతారు కాబట్టి అలా వద్దు, అందుకనే రాయాలని అన్నారు. సరేనండి 1 ఇయర్కే కదా అని చెప్పేసి రాద్దాం అనుకున్నాను. అయితే మొత్తం సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇవ్వాలన్నారు, 10th, inter, degree, BEd మొత్తం అన్నీ ఇవ్వాలన్నారు. నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఏమనంటే ఇంక అక్కడే జాయిన్ అవుదాము, శాలరీ బాగుంది, తర్వాత ఇయర్ ఇయర్కి ఇంక్రిమెంట్స్ ఉంటాయంట. మళ్ళీ నాకు ఏం చెప్పారంటే ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత 3 months తర్వాత మళ్ళీ మీ వర్క్ని చూసి మీకు ఇంక్రిమెంట్ కూడా వేస్తాము, 3 monthsకే వేస్తాము అని చెప్పేసి అన్నారు. మరి బాగుంది కదా చేద్దామని చెప్పేసి ఇంకేం చేసాము, నేను ఈయన వాళ్ళ బ్రాంచ్ వచ్చేసి మెయిన్ తణుకులో ఉంటుంది అనమాట. సో మండపేట నుంచి తణుకు వెళ్ళి మేము సర్టిఫికేట్స్ అన్ని ఇచ్చేసి 1 year bond రాసేసి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత జాయిన్ అయ్యాను, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే మండే టు సాటర్డే ఎలాగా ఉంటాయి స్కూల్స్, అయితే సండే కూడా రమ్మన్నారు. నేను అనుకున్నాను ఫస్ట్ వీక్ కదా అడ్మిషన్స్ అవి ఉంటాయి కదా అందుకేమో అని అనుకున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఎవ్రీ సండే రావాలంట. ఆ సండే కూడా ఏంటి వాళ్ళ మెయిన్ బ్రాంచ్ ఉంది కదా తణుకు, అక్కడికి తీసుకెళ్తారంట. తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు హాస్టల్స్ కూడా ఉంటాయన్నమాట, వాళ్ళకి ఎగ్జామ్స్ అయ్యి పెడతారంట. సో ఎగ్జామ్లో ఇన్విజిలేటర్గా వెళ్ళాలంట. ప్రతి సండే అలాగే చేయాలంట. అలా అయితే ఎలా కుదురుతుందండి, మనం లేడీస్ ఎలా కుదురుతుంది? వారం అంతా కూడా పనులు చేసుకోవాల్సింది అప్పుడే కదా, సండే కదా రెస్ట్ తీసుకోవాలన్నా, ఇంట్లో పిల్లల్ని చక్కబెట్టుకోవాలన్నా, ఏమన్నా వండుకోవాలన్నా, లేదంటే బట్టలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవాల్సింది ఆ సండేనే కదా. ఇంకా నాకు అసలు మైండ్ పనిచేయలేదనమాట. ఇదేంటి ఎవ్రీ సండే రమ్మంటున్నారు ఏంటి అని అనిపించింది. తీరా చూస్తే అదేంటంటే ప్రతి సండే రావడం ఏంటంటే, అవునండి ప్రతి సండే కూడా రావాలి, ఇది అక్కడ రూల్ అది,
ప్రతి బ్రాంచ్కి సంబంధించిన అందరినీ కూడా మేము తీసుకెళ్తాము అని అన్నారనమాట. అదేంటండి మేము లేడీస్కి ఎలా కుదురుతుంది, జెంట్స్ కనుక ఏముందండి, ఇంట్లో లేడీస్ బాక్స్ పెట్టి ఇచ్చేస్తే వాళ్ళు తెచ్చేసుకుంటారు, వాళ్ళకి ఇబ్బంది ఏముండదు, మాకు ఇబ్బంది కదా అంటే, అబ్బాయి ససేమేరా అదే అలా ఏం కుదరదండి అని చెప్పేసి అన్న. అంటే ఇద్దరు ముగ్గురు టీచర్స్ మేము అందరం కలిసి ఏమన్నామంటే, సరే అయితే మేము మానేస్తామండి, సండే అయితే రావడం అయితే కుదరదు మాకు. నేనైతే ఇదే అన్నమాట, మేము చర్చికి వెళ్ళాలి, ఆయన చిన్నపిల్లలతో నాకు కుదరదండి, సండే పిల్లల్ని కూడా తీసుకురావాలి, ఎలా కుదురుద్దంటే, లేదమ్మా మీరు ఏం చేసుకుంటారో తెలీదు, మొత్తం మీద వచ్చేయాలన్నారు. వచ్చేయాలంటే ఇంక అయితే సరే అండి మేము ఇంక రామైతేని అని చెప్పేసి అంటే వాళ్ళు ఏమన్నారు అనుకోండి, ఇక్కడ ట్విస్ట్ చూడండి, మీరు మాకు సర్టిఫికేట్స్ ఇచ్చారు, 1 year ఇక్కడే చేస్తామని బాండ్ రాశారు అవునా కదా. ఒకవేళ మీరు ఇక్కడ ఖచ్చితంగా మీరు ఇంకా వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక మీకు ఎంతైతే మేము సాలరీ అలాట్ చేసామో 1 మంత్కి, ఆ సాలరీ మీరు నాకు తిరిగి కట్టేసి అప్పుడు మీ సర్టిఫికెట్లు తీసుకుని వెళ్ళమన్నారు. ఇంకా అది చూడండి అసలు ఎంత అన్యాయంగా ఉంది, అసలు నాకు మైండ్ పనిచేయలేదనమాట, ఏంటి వీళ్ళు ఇలా అడుగుతున్నారు అని. అదేంటండి సాలరీ ఎందుకు మేము పే చేయాలి అని అంటే బాండ్లో అదే ఉంది మీరు చూసుకోలేదా అన్నారు. ఆ బాండ్ రాసినప్పుడు ఏముంది చదువుదామని తీసుకుంటే వాళ్ళు ఏం చేశారు, సంతకం పెట్టండి ఏం లేదండి 1 year చేయడానికి బాండ్ అన్నారు అనమాట. అప్పుడు కూడా సరిగ్గా చదవనివ్వలేదు. తర్వాత అర్థమైంది అయ్యి బాబోయ్ ఎలాగా ఎలాగా అని అంటే, అప్పుడు వరకు కూడా మా ఆయన నన్ను ప్రతి చోటకి తీసుకెళ్ళడం, అంటే తణుకు తీసుకెళ్ళడం, తర్వాత ఈ మెయిన్ ఈ బ్రాంచ్కి తీసుకెళ్ళడం అన్నీ చేశారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వము, శాలరీ మాకు ఇవ్వాలి, 1 month salary ఏదైతే అలాట్ చేసామో అంత మనీ మాకు కట్టాలని అన్నారో, మా ఆయన కూడా నాకు ఆపోజిట్ అయిపోయారు. ఎలా అనుకున్నారు, అంగో వెళ్ళావు కదా, జాయిన్ అయ్యావు కదా, ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకుని నీ సర్టిఫికెట్లు ఎలా తెచ్చుకో, మనీ అయితే ఏమీ లేవు, ఎలా తెచ్చుకుంటావో తెచ్చుకో, వేరే స్కూల్లో జాయిన్ అవ్వాలన్నా కూడా నీకు ఆ సర్టిఫికెట్స్ ఉండాలి, అందుకే ఆలోచించాలి, అలాగే ఇలాగని రివర్స్లో మొదలు పెట్టారనమాట.
ఉంటావు తెచ్చుకో.
అంటే ఆయన నన్ను తీసుకెళ్ళింది ఆయనే, బాండ్ దగ్గర సైన్ పెట్టించింది ఆయన, సర్టిఫికెట్లు అన్నీ సబ్మిట్ చేయించడానికి తీసుకెళ్ళింది ఆయన. మరి అప్పుడు లేదా ఆలోచన, అంటే ఈ సిచ్యువేషన్ తగ్గట్టు మారిపోతారనమాట వీళ్ళు. నాకు ఎంత కోపం వచ్చిందంటే మా ఆయన మీద చిచ్చి అనిపించింది నాకైతే. అయితే నేను తణుకు ఆ మెయిన్ బ్రాంచ్ ఆడలే కదా తణుకులో అనమాట, అక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నమాట, సర్టిఫికెట్స్ అక్కడే ఉంటాయి అనమాట. అయితే నేను ఆదర్శ్ ఏమో చిన్నోడు అనమాట, వాడికి 3 years అప్పుడు. అయితే ఒక బస్సు మీద అదే మండపేట నుంచి తణుకు వెళ్ళడానికి బస్సు ఎక్కి వెళ్ళాను అనమాట. ఈ సర్టిఫికెట్లు అలా ఉండిపోయాయి, ఆలోచన లేకుండా చేసేస్తావా అలాగే ఇలాగని మొదలుపెట్టారు. ఇంకా సర్లే ఏదో ఒకటి చేద్దామా, ఆయన అడిగి ఏదోలా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను అనమాట. వెళితే ఆదర్శం తీసుకుని వెళ్ళాను. అది నాకు ఇంకా గుర్తేనండి, ఆ బస్సులో నాకు తెలియకుండా ఎంత ఏడుపు వచ్చిందంటే, ఏంటి ఎటు కాకుండా అయిపోయింది, సర్టిఫికెట్స్ ఏమో అక్కడ ఉండిపోయినాయి, ఇప్పుడు మానేద్దామంటేనేమో సర్టిఫికెట్స్ అక్కడ ఉండిపోయినాయి, వేరే దాంట్లో జాయిన్ అవ్వడానికి లేదు. ఇంకా అది చాలా బాధ వేసేసింది అనమాట. బస్సులోనే అలా ఏడ్చేసాను, ఇప్పటికీ గుర్తు నాకు. నేను అలా ఏడుస్తుంటే నా పక్క ఒక అతను కూర్చున్నాడు అనమాట. అతను ఇలా ఇలా తొంగి తొంగి చూశాడు. ఇంకంతే. తర్వాత ఇంకా దిగిపోయి నేను బ్రాంచ్కి వెళ్ళాను అనమాట. అప్పుడు నేను నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అతను అడిగితే అతను ఏమన్నారంటే, లేదమ్మా ఇవ్వడం కుదరదు, 1 year చేయాల్సిందే, లేదంటే మీ సాలరీ ఎంతైతే చెప్పామో ఆ సాలరీ మాకు డబ్బులు ఇవ్వాల్సిందే అన్నారు. ఇంకేం చేయను ఉసిరోమంటూ మళ్ళీ వెనక్కి వచ్చాను అనమాట. వెనక్కి వచ్చేసాక ఏం చేయను ఏం చేయను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట.
జూన్ ఎండింగ్ అయిపోయింది, జూన్ అయిపోయింది. అంటే వెళ్తా ఉన్నాను, ఈ స్కూల్కి వెళ్తా ఉన్నాను, కానీ నాకు అసలు ఇష్టం లేదనమాట. ఎలాగైనా మానేయాలని అనిపించేసింది. ఇంకా తర్వాత ఏం చేశానంటే మా ఫ్రెండ్కి చెప్పాను అనమాట, ఇలా ఇలా అయ్యింది, ఏం చేయను ఏం చేయను అంటే అదొక కన్నింగ్ ఐడియా ఇచ్చిందనమాట. అదేంటంటే నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పు, ప్రెగ్నెంట్ అని చెప్తే ఇచ్చేస్తారని చెప్పింది. ఈ ఐడియా ఏదో బాగుంది కదా అని చెప్పేసి నేను ఏం చేశాను, మాకు తెలిసిన ఒకళ్ళు ఉన్నారనమాట ల్యాబ్లో, వాళ్ళకి ఫోన్ చేసి ఇలా నా పేరు మీద ప్రెగ్నెంట్ అయినట్టుగా రిపోర్ట్ ఇవ్వ అంటే సరే అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారనమాట. అప్పుడు ఆ సర్టిఫికేట్ తీసుకుని మళ్ళీ ఆదర్శం తీసుకొని వెళ్ళాను అనమాట. వెళితే
1 అవర్ వెయిట్ చేశాను అక్కడ. 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత లోపలికి రమ్మన్నారనమాట. ఇంకా నాకు చాలా బాధ వేసేసింది అనమాట. మెయిన్ ఆ సర్టిఫికెట్లు ఉండిపోయాయి ఒకటి, మా హస్బెండ్ ఇలా రివర్స్ అవ్వడం అదొకటి, ఇదంతా చాలా మైండ్ డిస్టర్బ్ అయిపోయి మనసు అస్సలు బాగాలేదనమాట. అప్పుడు వెళ్ళి ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళగానే నాకు తెలియకుండా ఆటోమేటిక్గా కన్నీళ్ళు వచ్చేసాయి. వచ్చేసి ఇలాగ నేను ప్రెగ్నెంట్ అండి, నేను ఇంకా చేయడం కుదరదు, మీకు తెలుసా ఆదర్శకి ఫీజు కూడా కట్టేశాను నేను, ఒక టర్మ్ కూడా కట్టేసాను, ఇంక 1 ఇయర్ ఇంకా అక్కడే చేద్దాం కదా అని. అయితే ఆ డబ్బులు కూడా ఉండిపోయాయి. ఇంకా నాకు ఇలా ప్రెగ్నెంట్ అండి అని చెప్పగానే ఆయన ఏమనుకున్నారో నా ఫేస్ ఎలా చూసారనమాట. నేను అప్పటికే నాకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఇంకా ఆయన ఏమన్నారు, పక్కన వేరే అతన్ని పిలిచి ఈవిడ సర్టిఫికెట్లు ఈవిడ ఇచ్చేయండి అని అన్నారు. అమ్మయ్య అని చాలా రిలీఫ్ అనిపించింది అనమాట. తర్వాత మళ్ళీ ఆదర్శ్కి మా బాబుకి కూడా ఫీజు కట్టేశానండి అని అంటే అది కూడా ఇచ్చేస్తారు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. ఇంకా అది వినగానే నాకు అయితే చాలా హ్యాపీ అనమాట. ఏదో బంధకాల నుంచి ఒక్కసారిగా బయటకు వచ్చినట్టు అనిపించింది. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనకి చూపించాను అనమాట ఆ సర్టిఫికెట్లు అవన్నీ. మరి అప్పటి వరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, ఇంకంతే. ఇంక మా ఆయన సైలెంట్ మెయింటైన్ చేశారనమాట. నాకు అసలు ఎంత చిరాకు వచ్చిందంటే మా ఆయన మీద ఆ రోజు అసలు ఎంత యాంటీగా మాట్లాడారంటే, అంటే కొంచెం సపోర్ట్ చేయాలి కదా, ఏం కాదులే ఏదోలా తీసుకుందాము అనేది ఎలా ఉంటుంది, నీ వల్లే నువ్వే చేసుకున్నావు, నీ ఇంకా అంతే నీది అయిపోయింది, ఇంకా ఇంకెక్కడ జాయిన్ అవ్వు, ఇలా అంటే ఎలా ఉంటుంది చెప్పండి. వీళ్ళతో ఇలా ఉంటుందన్నమాట. నేను ఎందుకు ఇది ఎందుకు చెప్పానంటే సర్టిఫికెట్లు ఎక్కడికైనా ఇచ్చే ముందు, అంటే టీచింగ్ ఫీల్డ్ అనే కాదు ఎక్కడికైనా సరే మనం సర్టిఫికెట్లు సబ్మిట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని అయితే సబ్మిట్ చేయండి, గుడ్డిగా అయితే వెళ్ళొద్దు, తర్వాత కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట. సో నేను ఫేస్ చేశాను కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను.
ఎవరైనా కానీ మొదటిసారి చూస్తే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి, నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేస్తేనే మరికొంతమందికి అయితే సజెషన్లోకి వెళ్తుంది అనమాట. Bye bye.
Thank you for watching.